హలో అండి, ఇవాళ నేను మా అమ్మాయికి టిఫిన్స్ పెట్టాలి అండ్ సంక్రాంతి కూడా వస్తుందని దానికోసం నేను అప్పాలు చేస్తున్నా. అన్ని రకాల ఐదు రకాలు చేద్దామని స్టార్ట్ చేసిన. ముందైతే నేను ఇండియా నుంచి తెప్పించుకునేదాన్ని, ఇంకొద్ది ఇక్కడనే చేద్దామని చూస్తున్నా. సకినాలు అరిసెల కోసం బియ్యం నానబెట్టి చేస్తాం కదా పిండి, దానికోసమని నేను ఈ బియ్యం కాస్కోలో లాంగ్ గ్రెయిన్ రైస్ తీసుకున్నా. ఇంతకుముందు కొన్న పిండి వాడేది కానీ అదంతా మంచిగా రాలేదు, అంత టేస్ట్ మన ఇండియా టేస్ట్ రాలేదు. ఇప్పుడు దీంతో ట్రై చేస్తున్నా, ఎట్లా వస్తాయో నేను మీకు చెప్తా. మళ్ళీ
నానబెట్టిన బియ్యాన్ని మిక్సీలో పడుతున్నా. ఇక్కడ కింద కూర్చొని పడుతున్నా. మా మనవరాలు పడుకుంది అక్కడ అని చెప్పేసి ఇక్కడ వేరే ముందు రూమ్లోకి వచ్చేసి ప్లే రూమ్లో కూర్చొని పడుతున్నా, ఆమెకి వినిపించకుండా మిక్సీ సౌండ్. ఇక్కడ గిర్నీ అట్లాంటివన్నీ ఏమి ఉండవు, మనమే ఇంట్లో పట్టుకోవాలి సకినాల పిండిని. అందుకని ఇంకా సకి నాలుగు కిలోలు నానబెట్టిన. నాలుగు కిలోలు పట్టాలంటే చాలా టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇక్కడ కూర్చొని పడుతున్నా. ఇండియా నుంచి మా మేనమామ బిడ్డ వచ్చింది, ఆమె వాళ్ళ మనవన్ని తీసుకొని వచ్చింది హెల్ప్ చేయటానికని. ఇంకా అవన్నీ పట్టేసరికి చాలా టైం పట్టింది, ఎందుకంటే నాలుగు కిలోలు, అందులో మళ్ళీ మిక్సీలో కొన్ని కొన్ని పట్టుకోవాలి కదా. ఈ మిక్సీలో కాసేపు దాంట్లో కాసేపు అని అన్నీ పట్టేసిన. పట్టేసి నాలుగు కిలోల బియ్యానికి నువ్వులు ఒక కిలో కిలోన్నర వరకు పోసిన. పోసి దాంట్లో ఇంకా మళ్ళీ ఓ వామేమో ఒక యాభై గ్రాములు పోసిన, సరే రుచికి సరిపోయేంత ఉప్పు చూసుకొని పోసిన. సకినాలు పోసే ముందు గౌరమ్మని చేస్తాం మేము. అదే సకినాల పిండితోని చిన్నగా ముద్దలాగా చేసేసి పసుపు కుంకుమ పెట్టేసి గౌరమ్మని అక్కడ పెట్టి దాని చుట్టూ సకినప్ప పోస్తాము. అట్లే అందరం ఉన్నోళ్ళందరం బొట్టు పెట్టుకొని ఒక దానిలాగా చేస్తాం అన్నట్టు. మళ్ళీ సకినాలు అయిపోయినాక దాన్ని తీసి మనం ఇంట్లో ఉన్న బియ్యం డబ్బాలో పెట్టేసుకొని వాడుకుంటాం. బియ్యం అయిపోతున్న కొద్దీ మళ్ళీ దాన్ని ఆ పక్కన పెట్టుకుంటూ మళ్ళీ బియ్యం ఫిల్ చేసుకొని అట్లా పెట్టుకుంటాము. ఇంకా ఇంట్లోనే ఐలాండ్ మీద బెడ్షీట్ వేసిన, కిందేసి కూర్చొని పోసుడు, ఆ పిల్లలందరూ లాగుతారు అది ఇది అని చెప్పేసి ఇంకా ఐలాండ్ మీదనే వేసేసి పోస్తున్నా అండి. దాన్ని అందరిలాగా నేను పోయాను. అంటే మీరు గమనిస్తే అక్కడ అందరేమో ఇటు చుడతారు సకిన, నేనేమో చిన్నప్పటి నుంచి నేను నేర్చుకున్నప్పటి నుంచి నాకెందుకో ఇటు చుట్టటం అలవాటైపోయింది. నేను ఇటు చుడతా, సకినాలు చేయటం నాకు మంచిగా వస్తుంది. కాకపోతే ఏంటంటే అందరు చుట్టినట్టు కాకుండా నేను ఉల్టా చుడతా. అదే అందరూ అనుకుంటున్నాం. అక్కడ ఉన్న మా మేనవదిన వచ్చింది కదా, ఆమె నేను ఇద్దరం కలిసి పోస్తున్నాం. ఆమె బాగా చలిపెడుతుందని లోపల అన్ని షర్టులు అవి ఇవి వేసుకొని ఆమె కూడా పోస్తుంది నాతో పాటు. ఆమె మేము చిన్నప్పటి నుంచి అందరం కలిసి పెరిగిన వాళ్ళమే.
అవి ఇండియాలో ఉన్నప్పుడు మేమందరం కలిసి చేసుకునేది. ఇక లక్కీగా ఇప్పుడు కూడా ఈమె వచ్చింది, ఈ టైంలో వచ్చింది. సరే వచ్చింది కదా అని చెప్పేసి రమ్మంటే వచ్చింది. తను కూడా చాలా హెల్ప్ చేసింది నాకు. ఇద్దరం కలిసి పోసుకున్నాము. ఫస్ట్ ఇవి పోసి ఇవి కొంచెం ఎండాలి. సకినాలు ఎండకపోతే కాల్చినప్పుడు అవి టప్పా టప్పా అని ఏగుతాయి అన్నట్టు. అందులో ఉన్న నువ్వులు అవి ఇవి కొంచెం సకినాలు బాగా ఆరిపోవాలి. ఇంకా మేము ఏం చేసినామంటే దానికి ఆ ఫ్యాన్ పెట్టినాం, ఎండిపోవాలి అన్నట్టుగా. ఈ లోపల ఎంత ఇది ఉన్నా కానీ చలికాలం కదా, ఇక్కడ అసలే మేరీల్యాండ్లో మస్తు స్నో పడుతుంది ఈ టైంలో డిసెంబర్లో. ఈ సకినాలు ఎండతలేవని చెప్పేసి ఆ సకినాలు అల్లి పోసిన తర్వాత ఫ్యాన్ పెట్టేసినాం. ఫ్యాన్ పెట్టేసి ఇంకా కాల్ కాలవటానికి రెడీ అయిన అయ్యేదాకా ఈలోపు ఇంకా దీన్ని సకినాలు పోసుడు అయిపోయిన తర్వాత అరిసెలకు స్టార్ట్ చేసినాం అన్నట్టు. స్టార్ట్ చేసేసి అరిసెల పిండి పట్టుకొని మళ్ళీ అరిసెలకు పిండి పట్టుకొని ఈ సకినాలన్నీ పోసిన తర్వాత అరిసెలకు పిండి పట్టుకొని ఇంతలకి టైం అయిందండి, మూడు అయిపోయింది. ఇవన్నీ పోసేసరికి టీ టైం అయింది. టీ తాగినాము. టీ తాగేసి ఇవి సకినాలన్నీ మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఇవి ఇంకా ఎండని అని వాటిని అట్లా వదిలేసినాము. ఫ్యాన్ కూడా పెట్టేసి ఫుల్గా పోసినాము. ఈ పెద్ద సకినాలేమో ఓళ్ళో పెట్టడానికని పో చేసినామండి. మా అమ్మాయికి శ్రీమంతం అని చెప్పిన కదా, పెద్ద సకినాలు కూడా చుట్టి పెట్టిన అన్నట్టు ఐదు సుట్లతోటి పెద్దగా చేసినాము. అవి కొంచెం పెద్దగా కనిపిస్తుంది, పెద్దగా పెడతాం మేము. లడ్డూలైనా ఏవైనా సరే పెద్దగా చుడతాము ఆ ఓళ్ళో పెట్టడానికని. మామూలుగా అయితే చిన్న సకినాలు ఇంకా అందరు తినడానికి అన్నట్టుగా పెట్టేసి పెట్టినాము. అదిగో చూడండి, అట్లా అట్లా ఎండిపోవాలి. అది ఎండిపోయి అట్లా తీస్తే రావాలి. లే పచ్చిగా తీస్తే అంటుకుంటుంది కదా, అట్లా కాకుండా దేనికి అంటకుండా అట్లా వస్తే అప్పుడు అది కాలవడానికి రెడీ అవుతుంది అన్నట్టు. లేకపోతే అందులో మూకుట్లో వేయంగానే టాప్ టాప్ అని అవి సౌండ్ వచ్చి మొత్తం నూనె అంతా బయట చిల్లుతుంది, మన మీద పడుతుంది. అందుకని వాటిని బాగా ఎండనీయాలి. ఎండుడంటే ఆరిపోవాలి మొత్తం, అదంతా గుంజుకోవాలి. ఇంకా నేను లోపల కింద కూడా రెండు మూడు లేయర్స్ వేసిన చెద్దరి వేసేసి సకినాలు చేసినాము. ఇంకా అరిసెలకు చెప్పినా కదా, అరిసెలకి కూడా ఆ రోజే అదే పిండి పట్టుకొని అరిసెలకు స్టార్ట్ చేసినాము. చేసేసి ఆ బెల్లం కరిగించి ఫస్ట్ దాన్ని కొంచెం వడబోసినాం. ఎందుకంటే లోపల కొంచెం ఉసుక అది ఇది ఉంటుంది కదా, బెల్లంలో అప్పుడప్పుడు వస్తుంది. ఇంకా అట్లా కాకుండా ఉండాలని దాన్ని వడగట్టేసి మళ్ళీ ఆనకం పెట్టేసి పోసి ఇంకా పైన కలపడానికి అయితలేదు అసలు, చాలా గట్టిగా ఇట్లా ఉన్నది. అందుకని కింద స్టవ్ దగ్గర కింద కూర్చొని ఒకలం పట్టుకొని ఒకలం గట్టిగా దాన్ని బాగా కలుపుతున్నాము. కలిపేసి <laughs> చేసినాం. చాలా బాగా వచ్చినాయండి అసలు అరిసెలు అంటే పూరీలాగా వచ్చేసినాయి చెప్పాలంటే. అసలు ఒక్కొక్కసారి అవి ఆనకం సరిగ్గా రాకపోతే అంతా మొత్తం ఇట్లా అయిపోతుంది, అందులోనే మొత్తం ఇప్పుకపోయినట్టు అయ్యి అంత ఇదవుతుంది. కానీ అసలు ఎంత కూడా ఇప్పలేదు, మొత్తం పూరి పొంగినట్టు పొంగింది. చాలా బాగా వచ్చినాయండి.
ఇవాళ సకినాలు అరిసెలు రెండు ఒకటే రోజు చేసినాము. ఎందుకంటే ఆ బియ్యం నానబెట్టుడు, నానబెట్టిన బియ్యం కదా, వాటిని వెంట వెంటనే చేసేయాలి. లేదంటే ఆ బియ్యం వాసన వస్తాయి మళ్ళీ. ఆ బియ్యం పిండి పట్టి మనం దాన్ని అట్లనే ఉంచితే తెల్లారి చేస్తే అప్పాలు మంచిగా అనిపించేది, కొంచెం కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తాయి నాణ్య బియ్యం కాబట్టి. అందుకని అరిసెలు చేసినాం. దాని తర్వాత మళ్ళీ తెల్లవారి ఈ బాదుషాలు చేసినామండి. బాదుషాలు కూడా చాలా బాగా వచ్చినాయి. నేను ఇంతకుముందు చేసినప్పుడు నాకు ఇంత బాగా రాలేదు. మా మేనమామ బిడ్డ వచ్చింది కదా, ఆమె చూపించింది అన్నట్టు. వాళ్ళ ఇంట్లో మొన్న ఫంక్షన్ అయితే ఒక ఇండియాలో చేసిండ్రు, ఒక స్వీట్ హౌస్ వాళ్ళని తీసుకొచ్చి చేసిండ్రట. వాళ్ళు ఎట్లా కలిపిండ్రో అవన్నీ చూసిందంట. చూసి ఇక్కడ చేసింది, చాలా బాగా వచ్చినాయి. ఇట్లా ఆనకం కూడా కొంచెం తీగ పాకంలాగా మనకు వస్తే దా అవి మళ్ళీ ఇవి అందులో వేస్తాం కదా, బాదుషాలన్నీ అందులో వేసి మళ్ళీ వెంటనే తీసినామండి. తీసి తీసేసి మళ్ళీ వేరే గిన్నెలో పెట్టుకుంటూ అట్లా చేసుకుంటూ చాలా బాగా వచ్చినాయి. అసలు బాదుషాలు ఇట్లా వస్తాయని నేను అనుకోలేదు. ఇంతకుముందు ఒకసారి మా పాప ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు పెద్ద పాప చేస్తే అవి చాలా గట్టిగా అనిపించినాయి, అంత బాగా రాలేదు. కానీ ఈసారి బాగా చేసినాము, నెయ్యి పోసినాము. అప్పుడు నేను నెయ్యి పోయలేదు, మా పాపకు నెయ్యి ఇష్టం లేదని నెయ్యి వద్దని అంటే నేను ఊరికే ఆయిల్ పోసి చేసినా కానీ రాలేదు మంచిగా. దాని తర్వాత కరియలు కూడా చేసినాము మేము. చాలా అంటే మేము కరియలు అంటాము, అందరూ మరి కొంతమంది కజ్జికాయలు అంటారు, కొంతమంది గరియలు అంటారు. మేము మా వరంగల్ వాళ్ళం, మేము మా వరంగల్ వాళ్ళందరూ కరియలు అంటారు. ఇంకా దాని తర్వాత లడ్డూలు, ఇది ఇది ఒక రోజు అయిందండి. మళ్ళీ ఇది మూడో రోజు లడ్డు చేసినాము, లడ్డు కారా చేసినాము. ఆ లడ్డు కోసం పిండి కలిపి అట్లా రావాలండి. ఆనకం బట్టి లడ్డూది ఫస్టే ఆనకం పట్టినాం. ఆనకం పెట్టి పక్కన పెట్టేసి లడ్డు బూంది కొట్టుకుంటూ ఆనకంలో పోసినాము. ఆ రోజు మూడో రోజు ఈ పని అయింది. పాపం మా మేనమామ బిడ్డ రోజు ఎవ్రీడే అక్కడ మాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దూరంలో ఉంటుంది వాళ్ళ కొడుకు వాళ్ళ ఇల్లు. అక్కడ నుంచి రోజు వచ్చుడు, ఆమె నాకు హెల్ప్ చేసుడు. ఇక్కడ మా మనవరాలు చిన్న ఆమె, ఆమె కూడా ఉన్నది. కానీ ఇంకా మా పిల్లలకు వదిలేసి వాళ్ళ మనవన్ని మా మనవరాల్ని మా పిల్లలకు వదిలేసి అప్పాల పని అంతా మేము ఇద్దరమే చూసుకున్నాం. ఇంకా మేము చాలా రోజుల నుంచి కలవలే కదా, కబుర్లు చెప్పుకుంటూ అసలు ఈ అప్పాలు చేసుకుంటూ మా చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మాట్లాడుకుంటూ చేస్తూనే ఉండే. చాలా బాగా అనిపించింది, చేసినట్టే అనిపించలేదు. ఆమె లేకుండా నేను ఒక్కదాన్ని కూడా చేయగలిగేదాన్ని. కానీ ఇంకా ఆమె వచ్చేసరికి అసలు నాకు చేసిన అన్న అది కాలేదు. ఎంత బాగా చేసిందో అంటే ఇండియాలో ఉండి బాగా వాళ్ళు మొన్ననే వాళ్ళ కొడుకుల పెళ్ళిళ్ళు కూడా అయినాయి ఒక సంవత్సరం కింద. అయ్యేసరికి ఇక వాళ్ళు అన్నీ ఇవన్నీ ఎప్పటికీ చేస్తూనే ఉంటారు కదా. ఇక్కడ నేనంటే కొంచెం కొంచెం చేస్తా, కానీ వాళ్ళు చేస్తూ ఉండే ఎక్స్పీరియన్స్తోని ఆమె చేస్తూ ఉంటే నాకు కూడా మంచిగా మాట్లాడుకుంటూ చేసుకుంటూ నవ్వుకుంటూ అసలు చాలా సరదాగా సందడిగా అనిపించింది. ఆమె రాకపోయి ఉంటే కొంచెం బోరు కొట్టేదేమో నాకు, కానీ ఆమె వచ్చేసరికి నేను చాలా మంచిగా అనిపించింది. ఆ లడ్డూలన్నీ ఒక దగ్గర కూర్చొని టీవీ దగ్గర కూర్చొని టీ తాగేసి ఆ లడ్డూలన్నీ పిసుకుతున్నాము. చేసినామండి అన్ని ఐటమ్స్ ఇవి మూడు రోజుల నుంచి చేసినామండి. Thank you for watching. అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తీసుకొని.